హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వీడియో అయితే మనది కారు కొన్నది, కారు విశేషాలు, కొత్త కారు విశేషాలు అని వీడియో అయితే మీకు అందరికీ అప్లోడ్ చేసి చూపించాను కదండి. ఇంకా ఇది దాని తర్వాత వీడియో అనమాట. అంటే ఇది కారు కొన్న రోజు నైట్ ఇలాగ ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మకి కూడా కారు చూపించడము ఇదంతా కూడా హ్యాపీగా మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా ఆ రోజు పూజ గుళ్ళో పూజ చేయించడం వీలు కాలేదని చెప్పాను కదండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే గుడికైతే కార్ని తీసుకొని గుడికైతే వచ్చేసామండి. ఇదిగోండి, ఇదైతే గంగారం స్వయంభూ శ్రీ హనుమాన్ టెంపుల్ అనమాట. ఆంజనేయ స్వామి వారి టెంపుల్. ఇక్కడ స్వయంగా ఆంజనేయ స్వామి వారు వెలిసారని ఇదనమాట. ఇంకా చాలా ఏళ్ళ నుంచి ఇక్కడైతే గుడి ఉంది. గుడి కూడా దినదినాభివృద్ధి చెందుతుందనమాట. చాలా చిన్నగా ఉండేది గుడి. నా పెళ్ళి కాక ముందు నుంచి కూడా ఈ గుడికి నేను వస్తూ ఉండేదాన్ని. చాలా చిన్నగా ఉండేది. రోజు రోజుకి డెవలప్ చేస్తూ ఉన్నారు. చాలా బాగా భక్తులు కూడా బాగా వస్తున్నారనమాట. ఇంకా ఇక్కడైతే హనుమాన్ టెంపుల్లో అందరు దేవుళ్ళు ఇవి గుళ్ళు కూడా కట్టారనమాట. ఇంతకుముందు ఓన్లీ రామాలయము హనుమాన్ టెంపులే ఉండేదనమాట. ఇంక ఇప్పుడైతే అన్నీ పెద్దగా కట్టారు. వాటితో పాటు వినాయక స్వామివారు, శివయ్యది, అలాగే సుబ్రహ్మణ్య స్వామిది, అమ్మవారిది, అందరి గుళ్ళవి కూడా గుళ్ళు ప్రతిష్టాపన చేశారు. పెద్దగా గుళ్ళు అయితే మంచిగా కట్టారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ రావి చెట్టు కింద మంచిగా నాగప్రతిష్టలు అవన్నీ చేశారు. రెగ్యులర్గా మన వీడియోలు చూసే వాళ్ళకైతే ఈ గుడి గురించి తెలుస్తుందండి. ఇంక ఇప్పుడు లెంత్ ఎక్కువ అవుతుందని ఇంకా నేను అవన్నీ అయితే ఏమి చూపించట్లేదు అనమాట. ఇంకా అన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి దర్శనాలు అన్నీ చేసుకొని వచ్చిన తర్వాత కార్కి అయితే ఇక్కడ పంతులు గారితో పూజ అయితే చేయిస్తున్నాం అనమాట. కంపల్సరీగా కొత్త కారు కానీ కొత్త వెహికల్ కానీ ఏది తీసుకున్నా కూడా ఇక్కడైతే పూజ చేయించడము ఇంకా మాకైతే అలవాటే అనమాట. ఇక్కడ ఇంకా ఆ రోజు మామూలుగా అయితే డైరెక్ట్ షోరూమ్ నుంచి గుడికి తీసుకొస్తాము. కానీ ఇంకా ఆ రోజు లేట్ అయిపోయింది కదా, నైట్ అయిపోయింది అనేసి ఇంకా తెల్లారి సాటర్డే ఉండే మంచిగా పూజ అయితే చేయించుకోవడం కోసం అయితే ఇంకా గుడికి అయితే వచ్చేసినాం. ఇంకా ప్రతి ఒక్క పంతులు కూడా ఇక్కడ నాకు పరిచయమే అండి. రెగ్యులర్గా వస్తూ ఉంటాం కదా, అందరు పంతులు కూడా మంచిగా పూజ చేస్తారు. చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా చాలా మంచిగా రెస్పాండ్ అవుతారు, మంచిగా పూజ చేస్తారు. ఇంకా పంతులు కూడా మంచిగా ఇక్కడ పైన శివలింగము గంధంతో శివలింగం వేశారు, మిర్రర్తో లోపల నుంచి చాలా బాగా వేశారు శివలింగము.
త్రిశూలము, నాగపడిగ అన్నీ చాలా బాగా వేశారనమాట. ఇంకా శివాలయం పంతులు అయితే వెళ్ళంగానే దర్శనం కాగానే లోపల నుంచి మాల తీసుకొచ్చి ఇచ్చారు. శివయ్యది మాల చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ వినాయక స్వామి వారిదేమో కారు వాళ్ళే గిఫ్ట్ ఇచ్చారనమాట. ముందు రోజు కారు తీసుకునేటప్పుడు ఒక సెంటుది స్ప్రే ఒకటి, అట్లాగే ఈ చిన్న వినాయక స్వామివారిది మనకి ఇక్కడ కారు ముందర పెట్టుకోవడం కోసమని రెండు గిఫ్ట్లు అయితే ఇచ్చారనమాట. అట్లాగే ఒక చాక్లెట్ బాక్స్ కూడా ఇచ్చారు. ఇంకా సరే అని అది వినాయక స్వామివారిది ఇవాళ ఎట్లాగో పూజ చేస్తున్నాం కదా, వినాయక స్వామివారిని అయితే అక్కడ పెట్టేద్దాం అనేసి కింద డబల్ స్టిక్కర్ ఉందనమాట. ఇంకా అక్కడ స్టిక్ అయితే అలాగా చేసేసామన్నమాట వినాయక స్వామివారిది. ఇంక ఇట్లాగా పెట్టేసి అన్ని పూజ అయితే చేస్తున్నాం అనమాట. పంతులు గారు అన్ని గంధంతో మంచిగా అలంకరిస్తున్నారు. ఇంకా నేనైతే సైడ్కి నించున్నాను, మా వారేమో ఇక్కడ వినాయక స్వామి వారిని అలంకరిస్తున్నారు. పంతులు వాళ్ళు కూడా మంచిగా పూజ చేసిండ్రు, చాలా బాగా అనిపించింది. ఇంకా వినాయక స్వామిది విగ్రహం అక్కడ పెట్టేసి తర్వాత పూజ అంతా జరిపించుకున్నామన్నమాట. మొదట ఫుల్ వర్షం అండి అసలు. వర్షానికి కార్లో ఎక్కడము దిగడము, వర్షానికి కార్ అంతా బురద బురద అయిపోయింది. కొత్త కారే కానీ కొంచెం కొత్తలో కొద్దిగా ఇదిగా ఉంటుంది కదా, ఏమీ అంటకుండా అట్లా నీట్గా చూసుకోవడము. కొత్తలో కొద్ది రోజులైతే ఆ ఫీల్ ఉంటుంది అన్నమాట. వర్షం పడి ఫుల్ కింద అయితే బురద అంటే బురద, చాలా బురద ఉందన్నమాట. ఇంకా సరే అని ఇంకా అప్పటికే జస్ట్ ఇట్లా పూజ అయిపోయి కారు తీద్దాం అనే వరకు సన్నగా తుంపర మీకు మిర్రర్ మీద కనిపిస్తూ ఉంటుంది, తుంపర స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా సరే అని పూజ అయితే చేస్తున్నాము. ఇంకా ఇదిగోండి హనుమంతుల వారిది విగ్రహం లాంటిది ఇట్లా కడుతున్నారనమాట పంతులు గారు అయితే. ఇదిగోండి ఇది గంగారం గుళ్ళో కంపల్సరీగా కడతారు, ఏ కారుకు పూజ జరిగినా కూడా ఇదైతే కంపల్సరీ కడతారనమాట. ఇంకా పంతులు గారు అంతా పూజ చేస్తున్నారు. వర్షం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంక ఇట్లాగైతే కారుకైతే పూజ చేసుకుంటున్నాం, పూజ జరిపించామండి. గంగారం గుడికి వచ్చి ఆంజనేయ స్వామి గుడిలో అందరి దేవుళ్ళ దర్శనాలు చేసుకొని తర్వాత వచ్చి కారు దగ్గర అయితే ఈ విధంగా పూజ అయితే జరిపించుకున్నాం అనమాట. ఇంకా కొత్త కారు కొంటే కంపల్సరీగా పూజ జరిపించుకోవాలి కదా. ఇంక ఇక్కడ నుంచి పక్కకి ఇంకా వెళ్ళే దారిలో గండెమ్మ గుడి అని ఉంటుంది అమ్మవారిది. అమ్మవారి దగ్గర కూడా ఆగి అక్కడ కూడా నమస్కారం చేసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా ప్రతిదీ వీడియోలో చూపించాలంటే ఈ వర్షం ఒకటి స్టార్ట్ అయిందండి, ఇంకా వీలు కాలేదనమాట. ఇంకా అందరము ఇట్లాగైతే పూలు పెట్టేసి పంతులు గారు చెప్పినట్టుగా అందరము దండం పెట్టుకొని స్టార్ట్ అయితే అయ్యామన్నమాట.
అదండి కొత్త కారు చూపించాను నిన్నటి వీడియోలో, ఎక్కడ తీసుకున్నాము, ఏ రకంగా తీసుకున్నాము అనేది. ఇంక ఇవాళ వీడియోలో అయితే కొత్త కారుకి పూజ ఏ విధంగా చేస్తున్నాం అనేది ఇవాళ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మేము కొత్త కారులో ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోలో మీకైతే తప్పకుండా షేర్ చేస్తాను. ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మా కారు ఎలా ఉందో కూడా మీరు కింద కామెంట్లో తెలియజేయగలరు. ఓకేనా?
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.
మరొక
అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.